ఈరోజు తిరుపతి జిల్లాలో, తిరుపతి నియోజకవర్గంలో ఈ వికలాంగులకు, విద్యార్థులకు భవితాలో చేర్పించి వాళ్ళకు కావాల్సిన భవిష్యత్తును ముందుకు తీసుకురావడానికి అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో 651 మంది ఉన్నారు జిల్లా వ్యాప్తంగా. మన ఈరోజు 421 మందికి వివిధ రకాలైన వాళ్ళకు అవసరాలైన పరికరాలు, ట్రైసైకిల్స్ అయితేనేమి, తోపుడు బండ్లు అయితేనేమి, బాగా ఇటువంటివి ఏదైతే యూస్ అవుతుందో ఇటువంటివన్నిటిని కూడా మోటార్ సైకిళ్ళు విధంగా, సైకిల్ విధంగా, చెవి వినిపించిపోతే వాళ్ళ ద్వారా పరికరాలు కూడా ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఇది ప్రభుత్వం, మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా విద్య పైన ప్రత్యేక శ్రద్ధ చూసి ప్రతి ఒక్కరు చదువుకుంటేనే భవిష్యత్తులో ఇదవుతారు. కొంతమంది మానసికంగా, ఇందాక కలెక్టర్ గారు కూడా చెప్పారు, మానసికంగా స్కూలుకు పోలేకుండా ఇంట్లో ఉన్నా కూడా వాళ్లకు పాఠాలు నేర్పి వాళ్ళ తల్లిదండ్రుల సహాయంతో వాళ్ళని భవిష్యత్తుని తీర్చిదిద్దే బాధ్యత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. ఇటువంటిది చెప్పిన మాటలన్నీ, చెప్పిన ఎన్నికల హామీలో చెప్పిన హామీలన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి నెరవేరుస్తున్నారు. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం సమతుల్యంలో చేసుకుని, సమతుల్యంలో చూసుకుంటూ అభివృద్ధి చేస్తూ ఉందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అవసరాలు ఉన్నటువంటి పిల్లలు సుమారుగా 3600 మంది ఉన్నారు. వీళ్ళందరికీ సహాయార్థం కోసం మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి ఫెసిలిటేషన్ చేస్తుంది. అందులో ముఖ్యంగా వీళ్ళందరికీ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కింద ఈ సంవత్సరం నుండి 6,000 రూపాయలు, నెలకు 6,000 రూపాయలు ట్రాన్స్పోర్టేషన్ అలవెన్స్ కింద ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ సొంతంగా రాలేని వాళ్ళకు కూడా ఎస్కార్ట్కి కూడా 6,000 లెక్కన నెలకు 6,000 చొప్పున మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నాయి. అదేవిధంగా అసలు స్కూల్కే రాని వాళ్ళందరికీ కూడా ఇంటి దగ్గరే చదువు చేపించడానికి కూడా ఒక పిల్లవాడికి 3,000 చొప్పున సహాయం అందిస్తుంది. అదేవిధంగా ఆడపిల్లలకు కూడా దీనికి ఓవర్ అండ్ అబోవ్ నెలకి 2,000 రూపాయలు కూడా ఇచ్చే వెసులుబాటు ఉంది. ఇదందరూ కూడా ఈ 3600 మందిని కూడా జిల్లా ఎడ్యుకేషన్ విద్యాశాఖ అధికారి, మిగతా వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ అంతా కూడా వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళని భవితా సెంటర్లకు కానీ, లేదంటే మన స్కూల్ ఫార్మల్ స్కూలింగ్ సిస్టంలో ఖచ్చితంగా తీసుకురావాలి. అందులో ఆల్మోస్ట్ 95% మంది ఉన్నారు. కొంతమంది మిస్ అవుట్ అవుతున్నారు, వాళ్ళని కూడా తీసుకురావాలని ఆదేశాలు ఇచ్చున్నాము. అదేవిధంగా భవితా స్కూల్స్ 34 ఉన్నాయి. వాళ్ళలో కూడా సుమారుగా 700 మంది పిల్లలు చదువుకుంటున్నారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేక అవసరాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ అవసరాల మేరకు బ్రైలీ కిట్స్, లేదంటే ట్రైసైకిల్స్, బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్, అదేవిధంగా హియరింగ్ ఎయిడ్స్, ఇట్లాగా వాళ్ళ అవసరాలకు కావాల్సినటువంటి పరికరాలన్నీ కూడా ఇవాళ అలిమ్కో వాళ్ళు 60%, రాష్ట్ర ప్రభుత్వం ఒక 40% కలుపుకొని మనకు సుమారుగా 659 మందికి మనకి పరికరాలన్నీ కూడా మనకి శాంక్షన్ అయినాయి. వీటిల్లో ఈరోజు సుమారుగా జిల్లా వ్యాప్తంగా ఒక 420 మందికి మనం ఈరోజు డిస్ట్రిబ్యూషన్ పెట్టుకున్నాం. మిగతావి కూడా వచ్చే ఒక వారం 10 రోజుల్లో కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మన భవితా స్టాఫ్ వీళ్ళంతా కూడా చాలా పెద్ద ఎత్తున వీళ్ళందరూ పిల్లల కోసం చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా పెన్షన్ ఎలాగో మనం 6,000, 10,000, 15,000 అన్ని రకాల కేటగిరీలో వీళ్ళందరికీ ఇస్తున్నాం. ఇలా పరికరాలు కూడా ఉంటే వాళ్ళు కూడా సమాజంలో మిగతా పిల్లల్లాగే వాళ్ళు కూడా ఈక్వల్ ఫుట్టింగ్కి వస్తారని దీని ద్వారా తెలియజేస్తున్నాం.